సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. దైవ అనుగ్రహము అనేది మన ఇంట్లో ఉంటే, దైవము అనేది మన ఇంట్లో సంచరిస్తూ ఉంటే తప్పకుండా మనకు కనిపించే సంకేతాలు ఏమిటో ఈ వీడియో ద్వారా మనము తెలుసుకుందామండి. ముందుగా మనకి అందరికీ కూడా నమస్కారం అండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మన పెద్దలు సాయంత్రం వేళ దేవతలు తిరిగే సమయం, దేవతలు మన ఇంట్లో తిరుగుతూ ఉంటారు, ఈ సమయంలో ఎటువంటి చెడు పనులు, చెడు మాటలు మాట్లాడకూడదు అని కూడా చెబుతూ ఉంటారు. అయితే చాలామంది దీనిని నమ్మరు. కానీ దైవ కటాక్షం, దైవ అనుగ్రహాన్ని మనం పొందితే దేవతలు మన ఇంట్లో కూడా తిరుగుతారని పండితులు కూడా చెబుతూ ఉన్నారండి. దైవ అనుగ్రహం మన మీద ఉన్నదని, దేవతలు మన ఇంట్లో తిరుగుతున్నట్లు, మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉందని కొన్ని సూచనల ద్వారా మనకు తెలియజేస్తారు. కానీ ఈ సూచనల గురించి మనలో చాలామందికి తెలియదు. వీటిని పట్టించుకునే సమయం కూడా మన దగ్గర అనేది ఉండదు. అయితే దేవతలు మన ఇంట్లో తిరుగుతూ ఉన్నారని మనకి తెలియజేసే ఆ సూచనలు ఏమిటి అన్న విషయాలను మనము ఈ వీడియో ద్వారా మనందరము కూడా తెలుసుకుందామండి. ఈ వీడియోని చేసే ముందు ప్రతి ఒక్కరూ కూడా జై వారాహి అని తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ దేవతలు గనక మన ఇంట్లో తిరుగుతూ ఉన్నట్లయితే, దైవానుగ్రహం మన మీద ఉన్నట్లయితే ఉదయం పూట మన ఇంటి దగ్గరకు కాకి వచ్చి అరుస్తుందని కూడా పండితులు చెబుతూ ఉన్నారు. దేవతలకు కాకికి అవినాభావ సంబంధం ఉంటుందని, దేవతలు మన ఇంట్లో ఉంటే ఇంటి చుట్టూ తిరుగుతున్నట్లు మన మీద దైవానుగ్రహం ఉందని వారు కాకి ద్వారా తెలియజేస్తారని కూడా పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే ఉదయం పూట ఉడత కనిపించినా కూడా మన ఇంట్లో దేవతలు ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరి ఇంట్లో బల్లులు ఉండడం సహజం. వంటగదిలో, పూజగదిలో మూలలకు బల్లులు తిరగడం సహజము. చాలామంది వీటిని చూసి భయపడుతూ ఉంటారు. వాటిని ఇంట్లో నుండి బయటికి పంపించడానికి కూడా రకరకాల ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటాము.
కానీ మన ఇంట్లో కనుక ఎక్కువగా బల్లులు ఉంటే, బల్లులు మన కంటికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటే మనపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని, త్వరలోనే ఆర్థిక బాధలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని, లక్ష్మీదేవి మన ఇంటికి రాబోతుందని కూడా పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే మన ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన చేస్తూ ఉంటాము. దేవతలు మన ఇంట్లో కనుక ఉన్నట్లయితే మనం చిన్న ఒత్తి వేసి దీపం వెలిగించినప్పటికీ కూడా దీపము అనేది ప్రకాశవంతంగా వెలుగుతుంది. దేవుడి ముందు వెలిగించిన ఈ దీపం గాలి లేనప్పటికీ అటు ఇటు ఊగుతూ ఉంటుంది. అప్పుడు మనకి అమ్మవారి ఆశీస్సులు పూర్తిగా లభిస్తాయి. నూనె అయిపోయినప్పటికీ దీపం చాలాసేపటి వరకు వెలుగుతూ కూడా చాలామంది మనం గమనిస్తూ ఉంటాము. అలాగే సకల దేవతలు మన ఇంట్లోనే కొలువై ఉంటే మన ఇంట్లో అగరబత్తులు వెలిగించకపోయినా కూడా మన ఇంట్లో ఎల్లప్పుడూ చక్కటి సువాసన అనేది వస్తూ ఉంటుంది. మనం పాలు స్టవ్ దగ్గర నిలబడి మరీ కాగబడుతూ ఉంటాం. కానీ వాటిని చూస్తూ ఉన్నప్పటికీ ఒక్కసారిగా పాలు పొంగిపోతూ ఉంటాయి. పాలు పొంగిపోయానని బాధపడకూడదు. పాలు పొంగితే మన ఇంట్లో కూడా లక్ష్మీదేవి ధన రూపంలో రాబోతుందని మనమందరము కూడా భావించాలి. ఈ విధంగా ఈ సూచనలను బట్టి మన ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉన్నారని, మనపై కూడా దైవ అనుగ్రహం ఉందని భావించాలని పండితులు చెబుతూ ఉన్నారు. ఇవన్నీ జరిగినా కనిపించినా మన ప్రవర్తన సద్బుద్ధితో ఉండాలి. మన ఆలోచనలు సక్రమంగా ఉండాలి. అప్పుడే మన మనలో మన ఇంట్లో మన చుట్టూ ఉండే వారిలో పాజిటివ్ ఎనర్జీ అనేది నిండి ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.